వరుసగా ఐదు సార్లు నేషనల్ అవార్డు రావడం అంటే అంత ఆషామాషి కాదు. ఇప్పటికైనా ఒప్పుకుంటావా మా అన్న ఎంత గొప్పవాడో? అలాంటి గొప్ప వ్యక్తిని కట్టుకున్న నువ్వెంత అదృష్టవంతురాలువో.
ఏం అదృష్టమో నా మొహం.
ఏ వదినా?
మరి చెప్పిన మాట వినని నీలాంటి మరిదున్నప్పుడు.
అరే నువ్వు చెప్పింది ఎప్పుడు, నేను వినంది ఎప్పుడు?
ప్రతిసారి నువ్వు నువ్వు త్వరగా పెళ్లి చేసుకుని నాకు చెల్లాయిని తీసుకురావయ్యా అంటే నా మాట ఏమైనా ఖాతరు చేశావా?
ఓ అదా వదినా, ఏ ఒడిదుడుకులు లేకుండా జీవితం హాయిగా గడిచిపోతుంది. నాకు నా పిల్లలకి నువ్వు అన్నయ్య దేవుళ్ళలాగా కాపుకొస్తున్నారు. ఇంతకంటే నాకు ఇంకేం కావాలి వదినా?
మేం దేవుళ్ళు దేవుళ్ళు అని విని విని ఇద్దరం రాతి విగ్రహాలై ఉలుకు పలుకు లేకుండా అయిపోయాం. ఇదిగో నీకు ఆరోసారి కూడా నేషనల్ అవార్డు రావాలి అంటే ఈ ఇంట్లో నా తోడి కోడలు అడుగు పెట్టాలి. గంట మోగింది, ఎవరో అడుగు పెట్టారు.
పెద్దమ్మ పెద్దమ్మ, ఎవరో మడిగుట్టుకుని పేరెంటానికి వచ్చారు.
నేను చెప్పలా, భగవంతుడు నా కోరిక విన్నాడు. మహాలక్ష్మిలా ఉంది.
కూర్చో అన్నయ్య.
నువ్వు లేవకమ్మా, అలాగే ఉండు. ఏమండి రండి.
ఏమిటి?
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి రస్తు అని దీవించండి. ఇప్పుడు దండం పెట్టుకోమ్మా ఇద్దరికి. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి రస్తు.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి.
నా పేరు సురేఖ అండి.
నా పేరు రుక్మిణమ్మ. మా వారి పేరు నేను చెప్పకూడదు.
అయ్యో, వారి పేరు తెలియకేవండి, మహానుభావులు.